హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బొక్క కొరుకుతున్నా. బొక్క కొరుకుతుంటే మీకు అర్థమై ఉంటుంది నేనైతే ఎక్కడికి వచ్చినా. మేమైతే మేడారం వెళ్తున్నామండి. మేడారంలో ఇక్కడ గట్టమ్మ కాడికి అయితే వచ్చినాము. బస్సులో వెళ్ళినామండి. మా ఆధార్ కార్డు కదా, ఆధార్ కార్డు మీద వచ్చేసాము మేము. మహాలక్ష్మి ఆధార్ కార్డు మీద వచ్చిన ప్రైవేట్ వెహికల్స్ అయితే చాలా డబ్బులు అవుతున్నాయి అని చెప్పేసి మేము ఆధార్ కార్డు మీదనే వచ్చామండి. అందుకే ఇక్కడ గట్టమ్మ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మేడారం వచ్చేసినాం. మేడారంలో లైన్ల నుంచి వెళ్ళామండి. లైన్ల నుంచి వెళ్తే కొంచెం దగ్గర అనేసి వెళ్ళినాము. ఇప్పుడు అక్కడ గద్దెల దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ అన్ని ద్వారాలు ఉంటాయండి. చాలా చాలా హైలైట్గా ఉన్నాయి ద్వారాలు అయితే. చాలా బాగా రూపుదిద్దారండి సమ్మక్క జాతరనైతే. డెవలపింగ్ బాగా అయింది. ఇది సమ్మక్క గద్దె చూడండి ఎంత రష్ ఉన్నారో, చాలా చాలా బాగా రష్లో ఉన్నాము మేమైతే. అందులోకి వెళ్ళొచ్చేసరికి కళ్ళు తిరిగినట్టు అయినాయండి. అయినా కూడా దర్శనం అయితే మంచిగా జరిగింది. మాకైతే కొంచెం కూడా బంగారం దొరకలేదు అక్కడ. ఇక లాస్ట్ మూమెంట్లో కొంచెం అయితే దొరికింది. ఇక్కడ చూడండి బయట పెద్ద గేట్ దగ్గర అయితే ఈ బొమ్మలు అయితే చాలా బాగా కట్టారు. ఆదివాసుల బొమ్మలు అండి ఇవి. ఆదివాసులు అయితే ఎలా వస్తారో అలాగే ఉన్నాయి, చాలా బాగా కట్టారు. మేమైతే ఇక్కడ నుంచి మళ్ళీ షాపింగ్ అనేసి బయటకు వచ్చినాము. షాపింగ్స్ ఇక్కడ చాలా రేట్లు ఉన్నాయండి, చాలా బాగా ఉన్నాయి రేట్లు. అక్కడి నుంచి మేము బస్ స్టాండ్కి వెళ్దామని షాపింగ్ చేసుకుంటూ వెళ్దాం అనేసరికి అక్కడ సీఎం వచ్చాడండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకున్నామండి, తిని వెళ్ళిపోయినామండి. చాలా బాగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.